हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం మనం. ఈ సంత వచ్చేసి మనకు ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున 4-5 గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఈరోజు మార్కెట్లో ఇది కనిపించేటివి విత్తన పొట్టేళ్ళు ఎలాంటివి వచ్చి ఉన్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో మాంసం పొట్టేళ్ళు వచ్చేటప్పటికి ఇవే అండి, వీటి ధరలు మాంసం లెక్కకు ఉంటాయి. ఇవి వచ్చేసి విత్తన పొట్టేళ్ళ కింద బ్రీడర్స్ కోసంగా వీటిని చూస్ చేసుకుంటారు. సో వీటి ధరలు అనేటివి వేరే రకంగా ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూద్దాం. అడ్రస్ ఇంకోసారి చెప్తానండి, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది జరుగుతుంది. మీరు మ్యాప్ చూసుకునే పని అయితే GUDUR sheep market అనేది సెర్చ్ చేస్తే మీకు లొకేషన్ అనేది చూపిస్తుంది మ్యాప్లో. అలాగే మీరు ట్రైన్కి వచ్చేవాళ్ళు ట్రైన్ సదుపాయం ఉంటే మీకు గూడూరు రైల్వే స్టేషన్లో మీరు దిగేసి బయటికి వచ్చారంటే షేర్ ఆటోస్ అనేవి ఉంటాయి మీకు. అలాగే బస్సు ద్వారా వస్తే మీరు గూడూరు బస్ స్టాండ్ దగ్గర రావచ్చు, లేదా రోడ్లోనే దిగిపోవచ్చు. వరగల్లి రోడ్లో ఈ సంత అనేది ఉంది. మీకు GUDUR sheep market అనేది సెర్చ్ చేస్తే చాలు, మీకు లొకేషన్ అనేది కనిపిస్తుందండి. సో ఇక వెళ్ళి చూద్దాం మనం. సో एड्रेस और एक बार बताता हूँ भाई, आंध्र प्रदेश तिरुपति डिस्ट्रिक्ट गूडूर शहर से है। हर जुम्मे का दिन ये मार्केट लगता। ये जो बड़ा बकरा आप देख रहे हैं तो ये ब्रीडर्स के हिसाब से आएगा। तो क्या दाम पे है आज पूछने की कोशिश करेंगे। तो पहला इससे स्टार्ट करेंगे. సో ఈ పొట్టెల కాడి నుంచి స్టార్ట్ చేద్దామండి. విత్తన పొట్టెలు అనేవి కొద్దిగా తక్కువగానే వచ్చినట్టున్నాయి ఈరోజు. పొట్టేళ్ళు మంచి హైట్లో ఉంది. ఎన్ని పళ్ళ మీద ఉందో అడిగి తెలుసుకుందాం. ధర అయితే చెప్పారు ఆయన. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది? అన్ని పళ్ళు వేసేస్తుంది. సో పళ్ళు అనేది వేసేస్తుందండి. సో పెద్ద సైజ్ పొట్టేళ్ళు ఉంది. సో బేరం వచ్చేటప్పటికి 30,000 అనేది బేరం చెప్పారండి. 30,000 का इसका आस्किंग प्राइस बता के है भाई, पूरा दांत डाल के है ये, 4 साल का ऊपर का जानवर रहता। 30,000 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయండి. సో ఇటు పక్క ఒక పొట్టేలు ఉంది. ఇవన్నీ బ్రీడర్స్ కోసంగా యూస్ చేసేటివి. ఇది ఎన్ని పళ్ళ మీద ఉంది ఏందనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఎన్ని పళ్ళ మీద ఉంది బాబాయ్? రెండు పళ్ళ మీద ఉందా? మాషాల్లా, రెండు పళ్ళ మీద ఉందంట ఇది. దోదాత్ పే హై భయ్యే. దోదాత్ కా మీన్స్ ఏజ్ బతానే కే లియే. ఏం చెప్పినారు నా ఇది? 39,000 అనేది చెప్పినారంటండి. 39,000 का आस्किंग प्राइस है भाई इसका। बार्गेन हो सकता, बार्गेन। और एक बकरा बिक्के है, उसका प्राइस भी मैं बताता हूँ आपको. ఒక పొట్టేలు అమ్ముడుపోయింది అక్కడ, అది కూడా చూపిస్తాను. సో అలాగే బ్రదర్ దగ్గర కూడా ఒక పొట్టేలు ఉంది. సో చూపిస్తాం. ఎన్ని పళ్ళ మీద ఉంది తమ్ముడు?
రెండు పొలం.
రెండు పళ్ళు. సో దో దాత్ పే హై భాయ్ ఏ జాన్వర్ భీ.
4 నెలల వయసు.
ఎంత?
4 నెలలు.
అర్థం కాల.
నాలుగు.
సో दो दांत पे है भाई जानवर ये, వెయిట్ మే నజర్ ఆ రहा है బక్రా ये. సో ఎంత చెప్పినావు తమ్ముడు? 28,000 ఆస్కింగ్ ప్రైస్ బతా రే భాయ్. దో దాత్ పే జాన్వర్, రెండు పళ్ళ మీద ఉంది. 28,000 అనేది బేరం చెప్తున్నారండి. సో ఫ్రెండ్స్, గత 3 రోజుల నుంచి ఫోన్లు అస్సలు తీయటం లేదు, ఎందుకంటే 3 రోజుల నుంచి జర్నీ చేస్తూనే ఉన్నా, బస్సుల్లో ట్రైన్లో తిరుగుతున్నా, అందుకనేసి ఫోన్లు తీయలేదు. 3 రోజుల నుంచి ఆ ఫోన్ కాల్స్ అనేటివి 50% ఏంది 90% అటెండ్ చేయలేదు అసలుకి. సో ఇది కూడా ఒక పెద్ద పొట్టెలు ఉంది. పళ్ళు వేసేసింది నా అంతే? పళ్ళు వేసేసిందా? 4 పళ్ళ మీద ఉంది. సో చార్ దాత్ కా బక్రా అయ్యే, కాఫీ లంబా నజర్ ఆ రहा है. 4 పళ్ళ మీద ఉందనేసి చెప్తున్నారు. ఏం చెప్పినారు నా ఇది? 28, 28,000 కా దామ్ బతా రే భాయ్ ఇస్కా. 28,000 అనేది బేరం చెప్పినారంట ఇది. సో పక్కనే బ్రదర్ దగ్గర ఇంకొకటి కూడా ఉంది, ఇది కూడా చూద్దాం. ఇది ఎన్ని పళ్ళ మీద ఉందనా? షేదాత్ కా భయ్య, 6 పళ్ళ మీద ఉందంట పొట్టలు వచ్చేటప్పటికి. హైట్ కొద్దిగా తక్కువ ఉంది. షేదాత్ పై ఏం చెప్పినారు నా ఇది? 30,000 మీద బేరం చెప్పినారు. వెనకాల పోతు ఒకటి ఉంది, పోతు కూడా చూసుకుని వద్దాం. 30,000 కా దామ్ బతాకే భయ్ ఇస్కా. బ్రదర్ దగ్గర, అన్నగారి దగ్గర కొన్ని పొట్టేళ్ళు ఉన్నాయి. ఈరోజు విడివిడిగా పట్టుకుని ఉన్నారా? జత ఏం చెప్పినారనా? జత 36,000. చార్ బక్రా ఆయనకే పాస్ 36,000 పేరు బతారే జోడా. మేకపోతు ఒకటి ఉంది అక్కడ, మేకపోతు చూసుకుని వద్దాం. ఎటు వెళ్ళిపోయింది అదే? ఇదిగో ఇక్కడ నరసింహన్న, నరసింహన్నే కదనా? నరసింహన్నది మేకపోతు. కొన్నారా అమ్ముతున్నారా?
బేరం జరుగుతుంది.
బేరం జరుగుతూ ఉందా? పెద్ద సైజులో ఉంది మేకపోతు, మంచి ఫుల్ బ్లాక్, చెవుల వరకు తెలుపుగా ఉన్నాయి. ఎంత చెప్తున్నారనా?
20 చెప్పిన వాళ్ళు 22 అడిగినారు.
25 చెప్తే 22కి అడిగి ఉన్నారు, బేరం తెగలేదు ఇంకా. సో సైజ్ బాగుంది పోతు వచ్చేటప్పటికి.
రెండు బండి ఉంది.
రెండు పళ్ళ మీద ఉంది. దో దాత్ పే హై భయ్యా, కాఫీ బడా హై छेला देखने के लिए. ఓకేనా? సో ఇటు పక్క ఒకటి అమ్ముడు పోయింది, అది చూపించుకొని వస్తాను ఫస్ట్. చూపించుకొని వచ్చిన తర్వాత మళ్ళీ తీద్దాం. ఎవరు నన్నా తీసేది? అవునా, తీసుకున్నాం. ఒక పొట్టేలు అమ్ముడు పోయింది అక్కడ, అది చూపించి ఇక్కడ ఏది ఒక పొట్టేళ్ళు అమ్ముడు పోయింది, అది చూపిస్తాను ఒకసారి. సో ఈ పొట్టేళ్ళు అమ్ముడు పోయిందండి. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది?
రెండు పళ్ళు పడింది.
2 పళ్ళు ఊడి ఉందంట ఇప్పుడే పొట్టేళ్ళు వచ్చేటప్పటికి. మీరు కొన్నారనా? సో కొని ఉండేది వచ్చేసి బ్రదర్ వేరే వాళ్ళు కొని ఉన్నారు. 41,000 మీద కొని ఉన్నారంటండి. ఇది 41,000 पे बिक चुके हैं अभी ये जानवर. काफ़ी अच्छा है. अभी अभी दो दांत पे आया है. అంటే 1 ఇయర్ ఏజ్ అనేది ప్రస్తుతానికి ఉంది దీనికి. పొట్టేళ్ళు అయితే చాలా బాగుంది. 41,000కి ఇది కొని ఉన్నారండి. సో అలాగే ఇక్కడ ఒకటి ఉంది చూద్దాం. సో ఈ పొట్టేళ్ళు వచ్చేసి తమిళనాడు వాళ్ళు అడిగారండి. ఈ పొట్టేళ్ళు ఇంకొక పొట్టేళ్ళు జతలో ఏది అడిగారు అనేది. సో దీన్ని చూపిస్తాను నేను ఒకసారి మాట్లాడతాను. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది?
రెండు పళ్ళ మీద ఉంది. సో దీంతో జతతో చెప్పిన పొట్టేలు ఏది కూర్చొని ఉండేదా, నిలబడి ఉండేదా?
ఇది ఒకటే ఇడిగా.
కూర్చొని ఉండేదా? సో ఆ జత అండి చూపిస్తాను నేను ఒకసారి మీకు. అది కనిపించే రెండో పొట్టేళ్ళు, ఈ పొట్టేళ్ళు రెండు కలిపి 75 71?
75.
75 చెప్పారు బేరము. వాళ్ళు ఎంత దాకా అడిగారనా?
వాళ్ళు లాస్ట్కు అడిగారు 65కు అట్లా అడిగారు.
ఇది ఒక్కటి వచ్చేసి 51 చెప్పారా?
ఇది 40 చెప్పినా.
40 ఒక్క పొట్టేలు. ఇది సింగిల్గా అయితే 41,000 చెప్పారండి. ఈ రెండు కలిపేసి ఇది కనిపించేది, ఇది రెండు వచ్చేసి 75,000 అన్నారు. సో బేరం అవుతా ఉండింది, ఆగిపోయింది. మళ్ళా వచ్చేసి ఈ రెండు పొట్టేలు అడిగారా?
వచ్చేసి 55 చెప్పాం.
ఇది అదా, ఇది అది కూర్చొని ఉండేది. సో కింద కూర్చొని ఉండే పొట్టేళ్ళు. సో ఈ పొట్టేళ్ళు రెండు మళ్ళీ అది అడిగారు. సో 51,000 5,000 చెప్పిందా? 55 చెప్పారు ఈ కనిపించే పొట్టు. అన్నా ఎలాగున్నారు, బాగున్నారా? ఈ రెండు కలిపి 52 అడిగితే వాళ్ళు 40 చిల్లరేమో అడుగుతా ఉన్నారు తమిళ్లో. ఇందాక నేను పక్కకి వెళ్ళిపోయాను. సో ఈ బ్యాచ్ అనేది రెండు పొట్టేళ్ళు ఉన్నాయి, రెండు పళ్ళతో ఉంది. సో పెద్ద ఆయన దగ్గర ఒక రెండు పొట్టేళ్ళు ఉన్నాయి, ఫ్రేమ్లో కనబడటం లేదు. సో రెండు జతగా పెట్టుకుని ఉన్నారు, పెద్ద సైజులోనే ఉన్నాయి పొట్టేళ్ళు ఇవి. ఇది ఇది ఏం చెప్పినారనా? ఈ రెండు జతను అడుగుదాం ఒకసారి. 70,000 అనేది జత చెప్పినారా? బాగున్నారా? తీసుకుంటాను. 70,000 అనేది జత చెప్పినారండి. 70,000 అనేది 35,000 లెక్కన ఒక్కొక్కటి. 70,000 కా దామ్ బతాకే. సో వీళ్ళందరూ కర్ణాటక నుంచి వచ్చిన్నారండి. కర్ణాటక నుంచి వచ్చి విత్తన పొట్టేల కోసంగా ఎత్తుకుతా ఉన్నారు. సో బ్రదర్ వాళ్ళు కూడా ఇటు పక్క ఉన్నారు కొద్దిగా బాబాయ్. సో కర్ణాటక నుంచి వచ్చి విత్తన పొట్టేల కోసం ఎత్తుకుతున్నారు, ఇంకా దొరకలేదు. సో ఎత్తుకుతా ఉన్నారండి. 5 పొట్టేలు కొని ఉన్నారు ఆల్రెడీ. సో బండికి ఎత్తున్నారంట, దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇది కూడా అడుగుతున్నారు, ఇందాక 41,000 చెప్పిన దాన్ని బేరం చేస్తున్నారు, ఎంతకు అవుతుందో చూద్దాం. అలాగే మీ వీళ్ళ బండిని కూడా ఒకసారి చూసుకుని వద్దాం మళ్ళా. సో వేరే వాళ్ళు కొద్దిగా బయట ఆగి ఉన్నారు, వాళ్ళతో ఒకసారి కలిసి వచ్చేద్దాం. బయటికి వెళ్ళేసి వచ్చేస్తాను మళ్ళా. సో గేట్ దగ్గర మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఆగి ఉన్నారండి, వాళ్ళతో కలిసి వచ్చి మళ్ళీ వీడియో తీస్తాను. ఇది మళ్ళీ ఇంకొద్దిగా ఒక 2 నిమిషాలు తీసుకోవాలా. సో పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. సో బ్రదర్ దగ్గర దీన్ని చూపించి వెళ్ళిపోదాం, బయటికి పోయేసి వచ్చేద్దాం. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది? 4. చార్ దాత్ పే హై భయ్యా జాన్వర్. ఏం చెప్పినారన్నా? 32. చార్ దాత్ కా జాన్వరే 32,000 కా ఆస్కింగ్ ప్రైస్ బతాకే భయ్య. 32,000 అనేది బేరం చెప్పినారు.
సో ఇవన్నీ మాంసం కోసం వచ్చే పొట్టేళ్ళు అండి. పెద్దగా రాలేదనేసి చెప్పుకోవాలి బ్రీడర్లు ఈరోజు పెద్దగా రాలేదు. ఇవి మాంసం కోసంగా ఉండే పొట్టేళ్ళు, మాంసం లెక్కకు వస్తాయి. ఇప్పుడు దాకా మనం చూసిన చోటు వచ్చేసి బ్రీడర్స్ అవి. సో ఇదిగో అక్కడ కూడా బ్రదర్ పట్టుకుని ఉన్నారు కొన్ని. సో ఇది తీసే లోపల కొద్దిగా ఒకసారి బయట కనిపించేసి వస్తాం. మన నలుగురు ఉన్నారు బయట, మన సబ్స్క్రైబర్స్ పిల్లలు కొనాలనేసి వచ్చున్నారు. బండి బాడగంట కొద్దిగా మాట్లాడేసి వచ్చేస్తాను మళ్ళీ లోపలికి. పొట్టేలు పిల్లలు చాలా వచ్చి ఉన్నాయి ఈరోజు, ఆ వీడియో కూడా చూద్దాం మనం.